నమస్తే అండి. మనం ఇప్పుడు శంబల నగరిలో ఉన్న సూర్య భగవానుల విగ్రహం దగ్గర ఉన్నామండి. నమస్తే అండి. మనం ఇప్పుడు శంబల నగరిలో ఉన్న సూర్య భగవానుల విగ్రహం దగ్గర ఉన్నామండి. మనం ఈ విగ్రహం ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠించారు అంటే, ఈ మధ్య జనాలు ఏదైనా ఒక పని కావాలి అంటే కోరుకోవడం ఎక్కువైంది, ఆ కోరిక కోసం కష్టపడడం అనేది తక్కువైంది అని. ఒక వ్యక్తి వారి స్థాయి మరిచి ఒక పెద్ద కోరిక కోరుకోవడం, ఆ కోరిక తీరలేదని బాధపడడం, ఇదే జరుగుతుంది. ఈ సూర్య భగవానుడి విగ్రహం తాకితే మనలో సంసిద్ధత అనే ఒక శక్తి వస్తుందండి. సంసిద్ధత అంటే ఏంటి అంటే, మీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టారనుకోండి, అంటే మీ అమ్మాయికి పెళ్లి చేయాలి అనుకున్నప్పుడు ఈ పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టడం కానివ్వండి, లేకపోతే మీరు ఇల్లు కట్టాలి అనుకున్నప్పుడు కానీ, లేదా మీ ఉద్యోగ ప్రయత్నం కానీ, ఇవన్నీ కూడా చాలా పెద్ద పనులు. ఈ పనులు మొదలు పెట్టేటప్పుడు చాలామంది మన అర్హత ఏంటి, మనం మనం కోరుకున్న కోరిక ఏంటి, దానికి తగ్గ ప్రిపరేషన్ మనలో ఉందా లేదా అనేది చూసుకోకుండా చేస్తున్నారు. ఈ సూర్యభగవానులో ఉన్న విగ్రహంలో ఉన్న శక్తి ఏంటంటే మనల్ని ఆ సంసిద్ధత చేస్తుంది. ఒక పనికి మనల్ని సిద్ధం చేస్తుంది అనమాట. సిద్ధం అంటే రెడీ అవ్వడం, సంసిద్ధం అంటే మంచిగా చక్కగా రెడీ అవ్వడం. ఆ శక్తి ఈ విగ్రహంలో ఉందండి. ఈ రోజుల్లో చాలామందికి పెళ్ళిళ్ళు అవ్వడం లేదు అంటున్నారు. ఈ పెళ్ళిళ్ళు కాకపోవడానికి కారణం ఏంటంటే మనలో ఉన్న దురాశ అండి. ఇప్పుడు నెలకి సంవత్సరానికి రెండు లక్షల జీతం వచ్చిన వాళ్ళకి పెళ్ళి అవ్వట్లేదు, పాతిక లక్షల వాళ్ళకి పెళ్ళి అవ్వట్లేదు. కారణం ఏంటి అంటే ఎవరూ కూడా వారి అర్హత వారి యోగ్యత బట్టి ఇంకొక సంబంధం నిర్ణయించుకోకుండా ఇంకొకరికి ఎక్కువ వచ్చింది కదా నాకెందుకు అంతకన్నా మంచి వాళ్ళు రాకూడదనే దాంతో ఈ పోలికతో వాళ్ళ జీవితాన్ని నరకం చేసుకుంటున్నారండి. మనలో ఈ దురాశ అనేది తగ్గిన రోజు ఈ పెళ్లి సంబంధాలు కూడా చాలా సులభంగా సెట్ అవుతాయి. ఈ sambalanagari క్షేత్రంలోని సూర్యభగవాన్ విగ్రహం ఎవరైతే తాకుతారో వారిలో ఈ సంసిద్ధ శక్తి పెరిగి ఈ దురాశ అత్యాశ అనేటివి తగ్గి వారు వారి జీవితంలో నిర్ణయాలని కరెక్ట్గా తీసుకోగలరు. దానితో వాళ్ళ జీవితంలో ఏ టైంకి ఏ పనులు జరగాలో ఆ టైంకి ఆ పనులు జరుగుతాయండి.
అసలు ఈ పెళ్లికి దీనికి లింక్ ఏంటో చెప్తాను నేను. అది మీకు అర్థమవుతుంది. ఈరోజు చాలా మందికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అంటే ఏ సంబంధం వచ్చినా కూడా ఇంకా మంచి సంబంధం కావాలని ఆగిపోతున్నారు. అది అత్యాశ. మన స్థాయి ఏంటో తెలుసుకొని, మన అర్హత ఏంటో తెలుసుకొని దానికి తగ్గ వాళ్ళని చేసుకుంటే పెళ్ళి తొందరగా అవుతాయి. నాకు తెలిసి సుమారు వెయ్యి మంది ఉన్నారు నా దగ్గర చెప్పిన వాళ్ళు మాకు పెళ్ళి అవ్వట్లేదు. ఒకరిద్దరు కాదు, ఎంతమంది? వాళ్ళ ప్రొఫైల్ చూస్తే పాతిక లక్షలు ఉద్యోగం, వాళ్ళకి పెళ్ళి అవ్వట్లేదు. రెండు లక్షల ఉద్యోగం వీళ్ళకి పెళ్ళి అవ్వట్లేదు. విషయం ఏంటి అంటే ఎవరు ఎక్కడ తగ్గడం లేదన్నమాట. ఇది అత్యాశ. ఈ అత్యాశ వల్ల ఎప్పటికీ వాళ్ళకి కాదు. అలాగే ఉద్యోగం కూడా ఏంటంటే, ఒక ఉద్యోగం వస్తే నాకు నెలకి యాభై వేలు ఉద్యోగం నేను చేయను, నాకు లక్ష రూపాయల ఉద్యోగం వచ్చే వరకు నేను చేయను కూర్చుంటున్నారు. ఈ విగ్రహం తాకడం వల్ల ఏంటంటే మీలో ఆ అత్యాశ అనేది తగ్గి మీ అర్హత మీకు తెలిసి మీ పనులు అవుతాయి ఏదైనా కూడా. అలాగే ఈ సూర్య భగవాన్ విగ్రహం మనం ఒక పని చేసే ముందు, అంటే ఒక ఇల్లు కట్టడం కానీ లేకపోతే ఏదైనా చేసే ముందు మనం దానికి రెడీ అవ్వాలి మెంటల్గా, ఫిజికల్గా. ఆ రెడీ అవ్వడం అని ఏమంటారంటే సంసిద్ధత అంటాం. ఈరోజు ఏంటి, మనం ఆ సంసిద్ధత అనేది మనకు లేకుండా మనకు నచ్చింది మనం కోరుకుంటున్నాం, చేయలేకపోతున్నాం, ఫెయిల్ అవుతున్నాం. ఇలా కాదు, మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు దానికి ఏ శక్తి అయితే కావాలో అది దాంతో మనం రెడీ అవ్వాలి ఫస్ట్. ఆ సంసిద్ధత అనే శక్తి మీకు ఈ సూర్యభగవాన్ విగ్రహం ఇస్తుంది. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే, మామూలుగా ఈ ఆశ్రమంలో అలవాటు ఏంటంటే, ఒక పని మేము అనుకున్నప్పుడు, అంటే ఈ రోజు కార్తీక పౌర్ణమి ప్రోగ్రామ్ కానీ, ఈ ఈ కార్తీక పౌర్ణమి ప్రోగ్రామ్ కానీ ఇంకోటి కానీ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అనుకున్నప్పుడు ఆ వాతావరణం అనుకూలంగా ఉండాలి అని ప్రోగ్రాం ముందు మా అమ్మగారు బూరెలు చేసి సూర్యుడికి అర్పిస్తారు. అవి మళ్ళీ కింద పడిపోతాయి, పైకేం వెళ్ళం, మేమే తినేస్తాం, పేరుకేమో సూర్య భగవానుడు అన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఈ విగ్రహాన్ని తాకి మీరేమైనా సంకల్పం చేశారనుకోండి, ఏది మీ పెళ్ళో లేకపోతే ఇంకా ఉద్యోగంలో ఇల్లు కట్టడం ఏదో, అది మీకు జరిగింది అంటే మీరు తర్వాత ఎప్పుడన్నా ఒక ఆదివారం రోజు కదమ్మా, ఆదివారం రోజు వచ్చి ముప్పై ఆరు బూరెలు మీరు ఇక్కడ సమర్పించుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ మంది వాళ్ళు వచ్చారు కాబట్టి ఆ సిస్టమ్ ఏంటో ఒకసారి మీకు చూపించాలని అమ్మని అడిగాను, ఇవాళ కూడా చేయండి అని. మామూలుగా ఆవిడ చేయాలంటే పని ఎక్కువ, ఇంతమందికి వండి పెట్టడం, కానీ ఆవిడ చేసి వారు వేస్తారు. ఇప్పుడు జెంట్స్ అందరూ వెనక్కి వెళ్ళిపోవాలని, లేడీస్కి మాత్రమే వాళ్ళు పట్టుకోవాలి. అమ్మ తోసుకోవద్దు, దొరికింది కదా అని తినేయొద్దు, దొరికిన తర్వాత మీరు జనాలు పంచాలి.